ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న పీవీఆర్ టీవీ నైన్ న్యూస్ కు స్వాగతం.
పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థులకు, వార్డు మెంబర్లకు ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం సోమవారం చేపట్టింది. ఈ నేపథ్యంలో మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ముదిగుంట గ్రామ పంచాయతీ స్వతంత్ర అభ్యర్థి ఆకుల రవికుమార్ గ్రామ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నన్ను నమ్మి ఆశీర్వదించి గెలిపించిన గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని, ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, నాయకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేశ సార్వభౌమత్వం మరియు
ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ గ్రామ పంచాయతీ రాజ్ చట్టం
ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
రెండు వేల పద్దెనిమిది మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం
రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద నియ దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు
నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని
నిజాయితీతో నిర్వహిస్తానని
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు ఆకుల రవికుమార్. ముదిగుంట గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. గ్రామ అభివృద్ధికి నేను మాటిస్తున్నా, కంపల్సరీ గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను. ధన్యవాదాలు.